IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
బాగున్నారా? నన్ను మిస్ అయ్యారా? అందుకే తొందరగా బయటకు వచ్చేసిన మీకోసమే. మీరు నా వీడియోలు మిస్ అవుతున్నాయని నాకు ఎందుకో లోపల ఉన్నప్పుడు అనిపించింది, అందుకే మీకోసం బయటకు వచ్చా. అంటే మెరుపు తీగలాగా ఉండాలన్నారు, అందుకే అలా వెళ్ళి ఇలా వచ్చా. డిసప్పాయింట్ అయ్యారా? మీరు నన్ను అపాయింట్ చేశారు, కానీ నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. మును ముందు మీకు బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తా, ప్రామిస్. అయితే ముందుగా బిగ్ బాస్కి thank you, thank you, thank you so much. నాకు ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇచ్చారు ఎంటర్టైన్ చేయడానికి, స్టార్ మాకి. I'm very very thank. అయితే నాకు నిజంగా చెప్పాలంటే ఇలా ఆడాలి, అలా ఆడాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని తెలీదు. నేను నేనులానే ఉన్నా, మీ బెజవాడ బేబక్కలానే ఉన్నా, స్ట్రాటజీలు ప్లాన్లు అయితే తెలీదు. ఏమన్నా వేసుకోండి అమ్మా, నేను అక్కడ కూడా ఏమన్నా చేసేసాను. సో బట్ బాగుందండి, అదొక అద్భుతమైన సెట్ వేసిన అందమైన జైలు లాగా ఉంది, బాగుంది. సో 1 వీక్ ఎలా అయిందో నాకే అర్థం కాలేదు. సో బట్ తెలుసుకునే లోపల బయటకు వచ్చా. Any questions? అందరు అడిగింది చెప్పే పోతా, అందరికీ కావాల్సింది ఇచ్చే పోతా. ఓకే, బిగ్ బాస్ ఏం కావాలి? ఒక్కొక్క అదొక అద్భుతమైన ప్లాట్ఫామ్. ఎంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారు? మరి నేను కూడా అందుకే ఫ్యాన్. ఏదో ఒక టైంలో లైఫ్లో వెళ్ళాలనుకున్నా, పోయినా ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ బ్రో.
ఎలా ఉంది మేడం నాగార్జున
నాగార్జున గారితో ఎక్స్పీరియన్స్, ఇంటరాక్షన్ సూపర్గా ఉంది. ఆయనకి నేను పాట కూడా పాడినా, చూసినారా? చూసారా లేదా?
మేడం, బయటకు వచ్చాక ఎవరు బాగా ఆడుతున్నారు అనిపించింది?
సిల్లీ నామినేషన్స్ వల్లే మీరు బయటకు వచ్చారని అంటారు.
సిల్లీ నామినేషన్స్ వల్ల బయటకు వచ్చానని కొంతమంది అంటున్నారు, మీలో నమ్ముతారా?
మేడం, బయటకు వచ్చాక ఎవరు గేమ్ బాగా నచ్చింది మీకు ఉన్న వాళ్ళ హౌస్ లో?
నేనైతే ఇప్పుడే వచ్చా కదా, నేను చెప్తాను.
ఇంకా చూడలేదా?
ఇంకా ఎవరి గేమ్ స్టార్ట్ అవ్వకముందే నా గేమ్ చూపించేసి వచ్చేసా నేను.
మేడం, ఎవరు బాగా ఆడుతున్నారు?
ఓకే మేడం, బేబక్క ఇంకొక వీక్ ఉంటే బాగుందని ఆడియన్స్ అంటున్నారు, దానికి మీరేమంటారు?
బేబక్క ఒక వీక్ కాదు, ఇంకో 2 వీక్లు ఉంటే బాగుండని నాకు అనిపించింది.
ఓకే,
కాకపోతే అన్నారు కదా సిల్లీ నామినేషన్స్ అని, అది ప్రాబబ్లీ కరెక్ట్ అయి ఉంటుంది.
నిఖిల్ వల్ల.
అబ్బా భలే మా మాస్టర్ మైండ్లే, తనే రూల్స్ పెట్టి నా పాటించలేదని మళ్ళీ నాకు సాఫ్ట్ అని చెప్పి మళ్ళీ నాతో హార్డ్గా ఉండేలా చేసి అందరితో నామినేషన్ లేవిచ్చాడు. Master brain.
Madam, మీరు హౌస్లోకి పోయాక మిస్ అయింది ఏమైనా ఉందంటారా?
హౌస్లోకి పోయాక మిస్ అయింది నా ఫోను.
కాదండి, విజయవాడ ఫ్లడ్స్ మిస్ అయ్యారు.
అమ్మో, నా ఫోన్ లేకుండా నేను బతకలేను. అవునా, మా బెజవాడలో వరదలు వచ్చినాయా? ఓ నో, ఓ నా బెజవాడ వెళ్తానైతే.
ఏడుస్తున్నాడా?
నాకు డౌట్గా ఉంది తమ్ముడు, సగం సగం గేమ్ ఆడుతున్నాడు, సగం కొంచెం
మేడం, విగ్గు తీసేసినప్పుడు మీ రియాక్షన్ ఏంది?
మేడం, మనకంటే జెన్యునేనా లోపల ఫేక్ అనిపించాడా?
డౌట్గా, నాకు కొంచెం ఫేక్ అనిపించాడు,
అంటే ఏడిచేదంతా ఫేకేనా? సింపతి కోసమేనా?
కొంచెం అనిపించింది బ్రో, నెగిటివ్గా కాదు, కొంచెం కొంచెం అని అనిపించింది నాకు.
సింపతి కోసం అంటున్నారు
ఆ మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు మరి.
అదే నెగిటివ్గా కాదు కానీ కొద్దిగా ఎక్కడో బాగా మా అందరికన్నా. ఇప్పుడు నేను నిఖిల్ని పాయింట్అవుట్ చేశా కానీ
మేడం. బయట నిఖిల్కి కొంచెం పాజిటివిటీ ఉంది, అది ఎలా చూసుకుంటారు మీరు? నెగిటివ్ అయిపోద్ది కదా మీకు.
పర్లేదులేండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి ఒపీనియన్ స్పీచ్.
నిఖిల్ సోనియా ఆకుల గురించి
నిఖిల్ సోనియా ఒక టీం అని అయితే అనిపించింది బ్రో,
టీం కాదు బయట భయ్యా చేయి భయ్యా.
కలిసి కలిసి ఆడుతున్నారని మాత్రం అనిపించింది
మేడం, ఎవరు బాగా ఆడుతున్నారు ఇప్పుడు?
లోపల. యాక్చువల్లీ నేనే బాగా ఆడా, అందుకే తొందరగా బయటకు వచ్చా.
నా ఒక్కసారి వెనక్కి జరగండి.
పప్పు ఉప్పు దగ్గర నామినేషన్ చేశారంటున్నారు కదా.
మేడం రీఎంట్రీ ఇస్తారా మీరు?
పప్పు ఉప్పు కాదు, ఆ కుక్కర్ బాబో, కుక్కర్ని గుర్తు చేయకండి అమ్మా, దానివల్ల నేను నామినేట్ అయ్యా. జీవితంలో కుక్కర్ ముఖం కూడా చూడను నేను.
మేడం, ఇట్లా ఫస్ట్ వీక్ లోనే బిగ్ బాస్ పంపించేశారు కదా, బిగ్ బాస్ రూల్స్ కరెక్ట్ గానే అనిపిస్తుంది? అంటే ఒక ఎమోషన్స్ తో ఆడుకోవడం కరెక్టే అనుకోవచ్చా?
అంటే బిగ్ బాస్ అనే షో నాకు తెలిసి వన్ డేలో డిసైడ్ అవ్వకూడదు, వన్ డేలోనే నామినేషన్స్ చేశారు తమ్ముడు. నాకు నన్ను నేను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ లేకుండానే ముందే నామినేషన్స్ అన్నది నాకు అది కరెక్ట్ అనిపించలేదు.
మేడం, ఎవరైతే వంట రూమ్ లో అడుగు పెడతారో వాళ్ళు డెఫినెట్లీగా ఎలిమినేట్ అవుతారని ప్రతి సీజన్ లో జరిగేది. కానీ మీరు వంట రూమ్ లో అడుగు పెట్టినప్పుడే మాకు డౌట్ వచ్చింది ఫస్ట్ వీక్ లో అవుతారని.
అలా వంట రూమ్లో ఎంటర్ అయిన వాళ్ళు బయటకు పోతారని తెలుసుంటే అసలు ఎంటర్ అయ్యేదానే కాదు. ఇది నాకు తెలీదు, చూడలేదు, తెలీదు.
అంటే మీరు లాస్ట్ సీజన్ చూడలేక
అదొక ముళ్ళ కిరీటం, పెద్ద కుదిబండ తమ్ముడు.
సోనియాకి భయపడ్డారంటున్నారు మేడం.
సోనియాకి నేనే కాదు అందరు భయపడుతున్నారు అక్కడ.
ఎందుకంటే మాట్లాడినవ్వట్లేదు కాబట్టి. మేడం, నబీల్ అఫ్రీది ఎప్పుడు ఎలా ఉన్నాడు మేడం గేమ్ ఆడు?
ఏంటమ్మా నబీల్ చక్కగా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, తనకి స్ట్రాటజీలు అవన్నీ తెలియదు అని అనిపించింది. తను మాత్రం స్ట్రైట్గా ఆడుతున్నాడు.
లాస్ట్ 2 సీజన్స్ లో ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ లేదు.
అవును,
ఈ సీజన్ లో మీరు ఫస్ట్ వీక్ లో ఎలిమినేట్ అయ్యారు.
లాస్ట్ సీజన్లో చేశారు కదా, ఫస్ట్ వీక్లోనే కిరణ్ రాథోడ్ ఫస్ట్ వీక్లోనే పంపించారు.
వంట రూమ్
పాలిటిక్స్ ఏమైనా గమనించారండి హౌస్ లో?
ఏంటమ్మా ఒక్క సారీ 1 by 1. జెన్యున్గా నాకు సీత అనిపించింది జెన్యున్గా. తనకి కల్లా కప్పడం తెలీదు, ఆ చుట్టూతా ఇంత స్ట్రాటజీ జరుగుతుందని తనకు అస్సలు తెలీదు. అలాగే నబీల్ సీత అసలు ఏం తెలీదు. విష్ణుప్రియ పాపం తన ప్రపంచంలో తను ఉంది, తనకి కూడా ఇంకా అర్థం కావట్లేదు.
మేడం,
మేడం, నిఖిల్తో గొడవ పడినారు కదా, అప్పుడు మీరు చెప్పారు ఈ వీక్ నేను వెళ్ళిపోవచ్చు అది ఇదని. ఎందుకన్నారు మేడం? అంటే మీకు ఏమన్నా ముందే సింటమ్స్ వచ్చాయి?
నాకెందుకో అనిపించింది, ఎందుకంటే నేను ఇంత స్ట్రిక్ట్గా ఇలా ఉన్నాను, ఆల్రెడీ నాకు నామినేషన్ పడి వెళ్ళిపోవచ్చు అనిపించింది.
అంటే మణికంఠ కూడా ఉన్నాడు కదా వెళ్ళిపోవడానికి రెడీ.
మణికంఠ కూడా ఉన్నాడు కానీ ఎప్పుడు సింపతి వర్క్ అవుద్ది బ్రో. నేను సింపతిగా లేను, నేను నా సాడ్ స్టోరీ, నాకు ఇట్లా జరిగింది అట్లా జరిగింది, నేను సింగిల్ ఉమెన్, నాకు ఎప్పుడో అన్ని
కానీ లాస్ట్లో ఎందుకు అరిచారు? అంటే డే 2 డే 3నే గొడవ పడవచ్చుగా మీరు లాస్ట్ ఎందుకు వచ్చారు అనేది పాయింట్.
ఎందుకంటే బయటికి రావడానికి టైం పట్టింది. నేను కొంచెం నటించా ఫస్ట్లో, భయపడ్డా, అమ్మో వీళ్ళ మాట వినాలి వాళ్ళ మాట వినాలి, రూల్స్ ఫాలో అవ్వాలి. మూడో రోజు నుంచి నేను నా లెక్కే ఉన్నా.
మళ్ళీ అవకాశం ఉంటే వెళ్తారా మేడం?
తప్పకుండా వెళ్తా.
Madam, Bigg Boss లో love story,
ఈసారి
Shekhar Basha గురించి ఏం చెప్తారు?
Bigg Boss
Shekhar Basha గురించి ఏం చెప్తారు?
ఆయన కూడా నో స్ట్రాటజీ, ఏం జరిగితే అది జరిగిందని స్వామీజీలా కూర్చున్నాడు ఆయన హ్యాపీగా కులాసాగా.
బిగ్ బాస్ లో లవ్ స్టోరీస్ ఉన్నాయా మేడం?
బిగ్ బాస్లోనా లవ్ స్టోరీస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుందేమో డౌట్గా ఉంది.
శేఖర్ బాషా కామెడీ ఎలా అనిపించింది? పంచులు, టైమింగ్.
ఆయన పంచమ్మ అమ్మో మామూలుగా ఉండదు, సగం నా బుర్ర అందుకని పోయి ఉంటుంది.
పంచుల్లో I love you చెప్పాడు కదా,
మేడం, మీకు వ్యూ చూపించి I love చెప్పాడు కదా, అది ఎలా ఉంది?
మీకు I love you చెప్పాడు కదా పంచులతో.
వ్యూ చూపించి I love you చెప్పాడు కదా, ఎలా ఉంది?
ఎవరు I love you చెప్పారు?
శేఖర్ బాషా.
బాగుంది, చాలా బాగుంది.
మేడం నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి మీ?
ఏంటమ్మా
అందరికి నచ్చిన
అందరికీ నచ్చిన వ్యూ, I love you. అవునవునవును అవును.
మేడం బేబక్ అమెరికా వెళ్తుంది, విజయవాడ ఉంటుంది నెక్స్ట్.
నెక్స్ట్ ఇక్కడే ఉంటా, హైదరాబాద్లోనే మీతోనే ఉంటా. బోల్డ్ అని సినిమాలు చేయాలా
అక్క, టాప్ ఎవరు
మేడం ఇక్కడ
అదే అనుకుంటున్నా. నెక్స్ట్ ప్రతిరోజు.
మేడం మా పొట్ట కొట్టకండి మేడం, మీరు బిగ్ బాస్ రివ్యూ చెప్పకండి.
ఏంటమ్మా ఏమో ఏమన్నా జరగచ్చు అన్నారు కదా, ఏమో అన్నారు కదా, మరి మనకైతే టైం.
రతికలా రీఎంట్రీ ఇస్తారా మళ్ళీ?
మేడం, మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేశారు? ఒక స్ట్రాంగ్ రీజన్ చెప్పండి మేడం.
చెప్పనా? చెప్పనా?
కుక్కర్ కుక్కర్ వల్లనా లేకపోతే కొంచెం
కుక్కర్ వల్ల, కుక్కర్లో కుక్ చేసి చేసి ఉడికిపోయినా దాని తర్వాత వస్తారు.
bezawada bebakkaకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేదని వెళ్ళిపోయారా?
లేదేమో తమ్ముడు, నువ్వన్నా అవ్వచ్చు కదా.
మేడం ఓటింగ్ ఎవరు వేయట్లేదు మేడం.
ఒక సాంగా ఏది ఈ గోల్లో పాట కూడా కావాలా? వాయమ్మో మామూలుగా లేదమ్మో.
అంత పెద్ద బిగ్ బాస్ వెళ్ళారు కదా madam.
Okay okay okay. Bigg Boss మీద నేను అక్కడ కొంచెం కంపోజ్ చేసిన కదా, అది ఓకేనా మీకు? మరైతే సైలెంట్గా ఉండాలి.
సైలెంట్ బ్రో, సైలెన్స్ ప్లీజ్.
ఓకే
గట్టి వాడాలి మేడం.
రెడీయా? 1 2 3. ఆడు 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 బాగా ఆడు, Bigg Boss Bigg Boss season 8. ఆడు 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 బాగా ఆడు, ఇది Bigg Boss Bigg Boss season 8. ఏ బిడ్డ ఇది బిగ్ బాస్ అడ్డా, tan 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 tan. ఏ బిడ్డ ఇది బిగ్ బాస్ అడ్డా, tan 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 tan. అంతే. Thank you thank you thank you.
అక్క, ఎవరు విన్నర్? ఎవరు మేడం? ఎవరు
ఏంటమ్మా
మీ దృష్టిలో టాప్ 5 ఎవరు?
విన్నర్? ఇంకా నాకు తెలిసి ఇంకా ఎంటర్ అయినట్టు అనిపించట్లేదు.
టాప్ 5, టాప్ 5.
టాప్ 5 కూడా ఎంటర్ అవ్వలేదు అంటాను అనుకున్నావా? కాదు, నాకు తెలిసి కొంచెం స్ట్రాటజీగా అంటే ముందే చెప్పేయకూడదేమో, ఎక్సైట్మెంట్ పోతుంది.
పర్లేదు మేడం, మీరు చెప్పండి.
విష్ణుప్రియ అయితే టాప్ 5కి వెళ్తుంది అనిపిస్తుంది. విష్ణుప్రియ, అభయ్ నవీన్ కూడా వెళ్తాడు అనిపిస్తుంది.
అభయ్ నవీన్ మేడం.
చాలా స్ట్రాటజీగా ఆడుతున్నాడు.
Madam next week ఎవరు
మణికంఠ
మణికంఠ లేదమ్మా, లేదు లేదు, మణికంఠ సింపతి ఓన్లీ 2-3 వారాలే. నబీల్ అంటే తను రియల్గా ఉన్నాడమ్మా, అక్కడ రియల్గా ఉంటే వర్కౌట్ అవ్వట్లేదు. స్ట్రాటజీలు బాగా తెలివిగా ఆలోచించుకుంటేనే వర్కౌట్ అవుతుంది.
మీరు అందరితో మంచిగా మంచిగా ఉండడం వల్లే బయటకు వచ్చేసారు.
అవినాష్ రీఎంట్రీ అంటున్నారా మేడం?
మంచిగా ఉండటం వల్లే బాగా వేసారుగా, పెసరట్టు ఆమ్లెట్ అన్నీ వేసారు.
మేడం, యష్మి గౌడ గురించి ఏం చెప్తారు? యష్మి గౌడ.
యష్మి తనకి అంటే తనకు కూడా అర్థం కావట్లేదు ఏం జరుగుతుందని. వచ్చిన పదవిని చక్కగా సేఫ్ జోన్లో ఉంది.
ఉన్న ప్లేయర్స్ లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకున్న పేరు ఎవరైనా చెప్తారా మేడం?
ఏంటది?
స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉన్న లిస్ట్ లో
స్ట్రాంగ్ కంటెస్టెంట్ నిఖిల్ చాలా స్ట్రాటజీతో వచ్చాడు, సోనియా కూడా చాలా స్ట్రాటజీతో, వాళ్ళిద్దరు చాలా both of them very strong contestants.
Cunning contestant అంటే ఎవరు పేరు చెప్తారు?
Cunning సోనియానే, అమ్మో కన్నింగ్.
మేడం
తనకి ఎవరిని ఎలా ట్రిగర్ చేయాలో బాగా తెలుసు.
మేడం సోనియాని ఎవరితో పోల్చొచ్చు? బిందు మాధవి, శోభా శెట్టి, రతికానా?
వాళ్ళ ముగ్గురు సరిపోరు, ఇది వేరే లెవెల్ అమ్మా. అమ్మో
లవ్ ట్రాక్ ఎవరెవరికి మధ్య ఉండిద్ది అనుకుంటున్నారు మేడం?
లవ్ ట్రాక్ ఇంకా నేను చూడలేదమ్మా, చూడనప్పుడు అనకూడదు కదా.
నబీల్ లోపల
సోనియాతో ర్యాపో
మేడం
ఉన్నప్పుడు ఒక
లేకపోవడం వల్ల బయటకు వచ్చారంట కదా మేడం.
మేడం ఇప్పుడు మీరు బయటకు వచ్చారు కదా, మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది హౌస్లో?
నా సపోర్టు మా విష్ణుకి. నాకు విష్ణు అంటే చాలా ఇష్టం. అమ్మాయి ప్యూర్గా ఆడుతుంది, తనకేమి స్ట్రాటజీలు తెలీదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. విష్ణుప్రియ, సీత, అలాగే తను మంచి బాగా డాన్స్ చేస్తుంది, తన పేరేంటి, నైనిక, ప్యూర్ హార్ట్ పాప, అమ్మాయికి కూడా ఏం తెలియదు. నా సపోర్ట్ అయితే వీళ్ళ ముగ్గురికి. నబీల్ కూడా I support Nabeel also. వీళ్ళందరూ ఇన్నోసెంట్ ప్లేయర్స్, అంటే వాళ్ళు రియల్గా ఆడుతున్నారు, స్ట్రాటజీలు లేకుండా.
ఓకే మేడం, సెకండ్ వీక్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు బయటికి?
మేడం
సెకండ్ వీక్ నాకు తెలిసి ఆదిత్య ఓం గారు కంటెంట్ ఇవ్వట్లేదమ్మా, ఆయన పాపం వేరే ప్రపంచంలో ఉన్నారు, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అంటే ఆయన ఒక్క నిమిషం, చాలా మంచి ఆయన, నో అఫెన్స్, కాకపోతే ఆయన ఏంటంటే బాగా సేఫ్ గేమ్. బెబక్క మీరు భోంచేశారా? బెబక్క భోజనం చేయాలి, మీరు టైంకి తినాలి కదా బెబక్క. బాగున్నారా బెబక్క? చక్క పలకరిస్తారు వెళ్తారు. అంటే ఆయన ఎక్కువ అందరితో కలవటం లేదు, నాకెందుకు ఆయన మీద డౌట్గా ఉంది. ఆడియన్స్కి ఎక్కడో ఒకటి కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు నన్ను తిట్టుకున్నా నన్ను బయట దోశారు, కనీసం నేను కనపడ్డా, ఆయన అసలు కనపడట్లేదు.
హౌస్ లో
మేడం, మీకన్నా అన్డిజర్వ్ క్యాండిడేట్స్ ఉన్న అందరు మిమ్మల్ని టార్గెట్, మీకే ఓట్స్ ఎందుకు వచ్చింది, ఎక్కువ వచ్చాయి?
ఎందుకంటే నేను బయటకు కనపడ్డాను కదమ్మా. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం కిచెన్ కుక్కరు ఈ అవి అన్నీ వచ్చినాయి కదా. నామినేషన్ వన్ డేలో స్టార్ట్ అయిపోయింది కదా. సో నేను స్ట్రిక్ట్గా ఉండటం వల్ల నాకు నామినేషన్లు అయితే పడినాయి.
హౌస్లో
అంటే
అవినాష్
వైల్డ్ కంటెస్టెంట్.
నాకు తెలియదమ్మా, అది మీరే చెప్పాలి, నాకు తెలీదు.
మేడం,
అంటే మేడం
నాన్న
హౌస్లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళు ఒక పేరు చెప్పరా?
మేడం నేను స్ట్రిక్ట్గా ఉంటే ఎలిమినేట్ అయ్యాను అని అంటున్నారు కదా, అంటే హౌస్లో రిమైనింగ్ కంటెస్టెంట్లు మాస్క్ వేసుకున్నారంటారా?
అవును, వాళ్ళు అసలు ఏమీ, వాళ్ళు స్ట్రిక్ట్ లేరు, సాఫ్ట్ లేరు, నార్మల్గా ఉన్నారు. నేనే కొంచెం బాగా రూల్స్ రెగ్యులేషన్స్ పద్ధతి పాడు <laughs> అన్నీ బాగా పాటించి
అంటే జెన్యున్గా ఆడినందుకే ఫస్ట్ వీక్ పంపించారంట.
నాకైతే అదే అనిపించింది.
అంతే అదే.
నాకు తెలీదు ఎందుకంటే నేను ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చినాను, అక్కడ ఏమీ చేయని వాళ్ళు ఇంకా ఉన్నారు.
ఓకే.
ఇంత చేసి నేను బయటకు వచ్చానంటే నేనైతే అదే అనుకుంటున్నా.
మేడం, బిగ్ బాస్ లో మీకన్నా వేస్ట్ కంటెంట్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేస్తారు?
మేడం కావాలనే మిమ్మల్ని పంపించారంటారా?
ఎందుకమ్మా ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
మేడం కావాలనే పంపించారా మేడం?
ఎవరు వేస్ట్ కాదు, ఎవరు బెస్ట్ కాదు. టైం వచ్చినప్పుడు కొంతమంది బయటికి రావాలి, కొంతమంది ఉండాలి.
మీ అనాలిసిస్ ప్రకారం Bigg Boss 8
ఏంటమ్మా
మేడం ఇంకో వారం ఉండుంటే మీరు ఏం చేసేవారు మేడం?
వారం ఉండుంటేనా? అమ్మో ఆ ప్రెషర్కి పేలిపోయేదాన్నమ్మా లోపల.
మేడం ఇప్పుడు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి మళ్ళీ మిమ్మల్ని పంపిస్తే పోతారా లోపలికి?
అలాంటి రీఎంట్రీలు ఉంటే నేను జాగ్రత్తగా ఉండాలమ్మా, ప్రతి క్షణం చూసుకుంటూ కెమెరా ఉందని.
మేడం అంటే మీరు మీ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశారు కదా ఫైర్ లా ఉంటుంది అని చెప్పేసి, అంటే సైలెంట్గా ఉండటం వల్ల ఎలిమినేట్ అయ్యారు అనుకోవచ్చా?
అంటే నేను ఫైర్ చూపించా, లాస్ట్ 3 రోజుల్లో చూపించా, అప్పటికల్లా నామినేషన్లు పడిపోయినాయి.
అదే కదా,
మేడం బిగ్ బాస్ ఇప్పటివరకు ఎన్ని సీజన్లు జరిగింది కదా, ఒక్క లేడీ కూడా గెలవలేదు.
madam madam madam
ఈసారి ఏమన్నా లేడీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఏమో అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ని చూస్తే అట్లా అనిపించట్లే.
విన్నర్ ఎవరు అవుతారు?
కాకపోతే నా విష్ణు అయితే బాగుండని ఉంది, అంత స్ట్రాంగ్గా నాకు కనిపించలేదు.
Bebakka, మీ ప్రకారం బిగ్ బాస్ సీజన్ 8 హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా?
మీరేమనుకుంటున్నారు?
మీరు చెప్పండి.
పంపించేశారు కాబట్టి ఫ్లాప్ అయింది.
అబ్బో అట్లా కాదు కానీ హిట్ ఫ్లాప్ తెలియదు కానీ
అంటే మీరు 1 వీక్ ఉన్నారు, చూసుకుంటే అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది?
అదే అనిపిస్తుంది, అదే అనిపిస్తుంది, ఎగ్జాక్ట్గా అదే అనిపిస్తుంది.
శేఖర్ బాషా గారు అంటుకున్నట్టుంది.
మేడం బిగ్ బాస్ లో ఏమన్నా పాలిటిక్స్ ఉన్నాయి అనిపిస్తుందా మీకు?
బిగ్ బాస్లో ఉండవు, హౌస్లో అయితే ఉన్నాయి పాలిటిక్స్.
పాలిటిక్స్ ఉన్నాయంటారు
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. మును ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, మీకే అర్థమైపోద్ది నేను ఎవరు.
అంటే బయట కొంతమంది కంటెస్టెంట్ లో పిఆర్
అన్డిజర్వ్డ్ కంటెస్టెంట్ లోపల ఎవరున్నారు అనిపిస్తుంది madam? Last question, undeserved person ఎవరు అనిపిస్తుంది
Yeah last question, last question.
ఏంటిది?
Undeserved person Bigg Boss 8,
ఇప్పుడున్న వాళ్ళలో? undeserved
ఒక్కళ్ళు అడగరా?
undeserved person.
అన్డిజర్వ్డా?
అన్డిజర్వ్డ్ వన్ నేమ్
అలా నేను చెప్పకూడదమ్మా, అది తప్పు కదా. నేను అట్లా మాట్లాడలేదు కాబట్టి బయటకు వచ్చా కదా,
అంటే మీకు అనిపించింది.
madam last
నేను సాఫ్ట్ కదా, బేబక్ అంటే మంచిది కదా.
madam last question.
Done done done.